Rama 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 Hari Ranga Hari. సంక్రాంతి అనగానే హరిదాసు, ముందుగా సంక్రాంతి ముందు భోగి వస్తుందండి, ఆ తర్వాత సంక్రాంతి వస్తుంది. సంక్రాంతికి మా haridasulu వేషం వేసుకొని వీధి వీధుల ఉదయాన్నే అందరికీ మేలుకొల్పుగా అందరం హరిదాస్ గెటప్తో వచ్చి, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలకి తెలియట్లేదండి. ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్లు సెల్ ఫోన్లు తల్లిదండ్రులు కూడా ఇలాంటి పండగల్లో ఇలాంటి haridasulu, ఇలాంటి గొబ్బెమ్మలు, ఇలాంటి గంగిరెద్దు వాళ్ళు వస్తారనే ఉద్దేశం ఉందని వాళ్ళకి తెలియజేయాలని ఉద్దేశంతో ఇక్కడ ఇంత మంచి యూనివర్సిటీ గ్రౌండ్స్లో ఇంత మంచి కార్యక్రమం మాకు అందించిన వారందరి పెద్దలకు అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నామండి.
ప్రతి సంక్రాంతికి మీరు వస్తుంటారండి?
ప్రతి సంక్రాంతికి వేరే ఏరియాలో తిరుగుతూ ఉంటాం సార్, ఇక్కడ ఒక దగ్గరే కాదు. మా గురువుగారు రాజ్యంలో కూడా పద్నాలుగో తేదీ నాడు రాజ్యంలో కూడా చేయడానికి ఈ ప్రదర్శన చేయడానికి వెళ్తున్నాం సార్.